అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఎంతమంది చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా వైసీపీ తన ఫేక్ ప్రచారాలు మాత్రం మానుకోవట్లేదు. మాజీ ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఆ స్థాయి నుంచి సోషల్ మీడియా కార్యకర్తల వరకు ఏదో ఒక రూపంలో ప్రభుత్వం మీద ఫేక్ దాడి చేస్తూనే ఉన్నారు. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చారు. ఆయన ఒక మాజీ ఎమ్మెల్యే, సీనియర్ రాజకీయ నాయకుడు, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్. ఆయన మీడియా ముందుకు వచ్చినప్పుడు ప్రజలకు సంబంధించిన అంశాలు, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, ప్రజలకు ఉపయోగపడే అంశాలు ఉండాలి. కానీ ఒక ఫేక్ అబద్ధాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేశారు అనేటువంటిది ఇప్పుడు ఆయన విషయంలో మనకు అర్థమవుతుంది. తిరుపతిలో పదిహేను వందల కోట్ల విలువైనటువంటి టీటీడీ భూమిని దారాదత్తం చేసేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి, టీటీడీ బోర్డు చైర్మన్ గాను బిఆర్ నాయుడు, చంద్రబాబు నాయుడు కలిసి అని చెప్పేసి ఆయన చేసినటువంటి ప్రచారం, ఆరోపణ. నిజానికి వాస్తవాలకి ఇది విరుద్ధంగా ఉంది. ఆ వాస్తవాలు ఏంటనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి, అబద్ధాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వాస్తవాన్ని నిరూపించుకోవడం ప్రభుత్వానికి పెద్ద టాస్క్గా మారిపోయింది. అమరావతి మునిగిపోయింది అంటారు, మునగలేదని వీళ్ళు చూపించుకోవాలి. తర్వాత వికలాంగుల పెన్షన్ తీసారంటారు, అసలు వికలాంగుడే కాదని ప్రభుత్వం నిరూపించుకోవాలి. అంటే బురద వేస్తారు, ఇటు బురద కడుక్కుంటా ఉండాలి. నిన్న నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతిలో పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని, టీటీడీ భూమిని దారాదత్తం చేసేస్తున్నారు ప్రైవేట్ వాళ్ళకి అని చెప్పేసి ఆరోపణ చేశారు. నిజానికి టూరిజం శాఖకి ఆ భూమిని అప్పచెప్తున్నారు, ఎందుకంటే టూరిజం శాఖ భూమిని తీసుకుంటున్నందుకు కాను. దానికి సంబంధించి ఏం చెప్తారు మీరు?
ముందుగా కట్టవారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆస్తుల విషయం గురించి కావచ్చు, పవిత్రత గురించి కావచ్చు, అక్కడ జరిగే కార్యక్రమాల గురించి కావచ్చు, మాట్లాడే నైతిక అర్హత కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తికి ఉందా? ముందు దాన్ని నేను ప్రశ్నిస్తున్నాను, చెబుతున్నా.
ఉన్నా లేకపోయినా మాట్లాడతాడుగా.
ఆహా, ఎందుకు అంటే దానికి విశిష్టత కూడా ఉంది. రెండు పర్యాయాలు తిరుమల తిరుపతి దేవస్థానానికి అతను చైర్మన్గా నియమించారు. మొట్టమొదట రాజశేఖర రెడ్డి హయాంలో అతను నియమించారు. తర్వాత మొన్న జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా నియమించారు. తండ్రి కొడుకుల హయాంలో నియమించారు అతన్ని.
కరెక్ట్.
రెండోది, అతను కానీ అతని అన్న గురించి కానీ ప్రజలందరికీ తెలుసు, అక్కడ ప్రజలందరికీ తెలుసు. వామపక్షాల భావజాలం మాదే చెప్పని వచ్చిన వాళ్ళు ఇదే కరుణాకర్ రెడ్డి నల్లరాయి విగ్రహం అని చెప్పని తిరుమల తిరుపతి వెంకన్న స్వామిని మాట్లాడినటువంటి వ్యక్తి ఇతను.
అవును.
రెండోది, ఇతని హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంపాదించిన సంపదని ఏ విధంగా పక్కదారి మళ్లించారనే అభియోగాలు ఎదుర్కొంటున్న వ్యక్తి. ఇంతగా వీళ్ళు ఎందుకు గోల చేసుకుంటున్నారు, ఇంతగా ఎందుకు చించుకుంటున్నారు, ఇంతగా ఎందుకు గోలగోల చేసుకుంటూ అరుస్తున్నారు అంటే కారణం ఏందయ్యా అంటే బిఆర్ నాయుడు గారు అనే వ్యక్తిని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా నియమించినప్పుడే వీళ్ళకి సగం ఆయువులు కుంగిపోయినాయి.
సార్, ఆ వ్యక్తి మీద కోపం ఉంటే ఆ వ్యక్తి మీద
ఆయన ఆ వ్యక్తి మీద కోపం కాదు, ఆ వ్యక్తి సమర్థత గురించి, ఆయన ప్రతిభా పాటవాల గురించి, ఇలాంటి వీళ్ళు చేసినటువంటి అవినీతిని బయటికి తీస్తారనే భయం.
సరే, ఇప్పుడు ఆ భయము లేదా అతని మీద ఉన్న కోపము దేవుడి మీద చూపిస్తారా, టెంపుల్ మీద చూపిస్తారా అంటే
ఆయన అదే అన్నాడు కదా. బిఆర్ నాయుడు గారు ఏమన్నాడు? మాకు నీ నాకేదన్నా ఉంటే నన్ను ధైర్యంగా ఎదుర్కో, నీ సంగతి తెలుస్తాను, నీ అంశాలన్నీ బయటకు తీస్తున్నాను, నిన్ను కారాగారంలో పెడతానని చెప్పి డైరెక్ట్ సవాల్ విసిరాడు. అలాగే జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి సత్యమణి భారతిని ఏమన్నాడు? మీరు నిజంగా కనుక తిరుమల తిరుమల మీద కనుక మీకు భక్తిగా భావంగా కనుక ఉంటే మీరు రండి, కోనేరులో మునగండి, గుండు కొట్టించుకోండి, నామాలు పెట్టుకోండి, దేవుని దర్శించుకోండి, అప్పుడు నన్ను ప్రశ్నించండి అన్నాడు. అన్యమతస్తులు మా మా గురించి ప్రశ్నించేదేంటి? హిందువులు వచ్చి ప్రశ్నిస్తే అవసరమైతే నేను తప్పులు జరుగుతూ ఉంటే ఇక్కడ నా చొక్కా పట్టుకుని అడగమన్నాడు. ఆయన ధైర్యంగా మాట్లాడాడు. ఆ ధైర్యం వీళ్ళకి ఆడుంది? ఆ ధైర్యం లేదు కాబట్టే అభినందనలు. ఇప్పుడు దీని మీద చెప్పింది ముంతాజ్ హోటల్కి సంబంధించి దాన్ని కేటాయించడం కూడా జరిగింది. పర్యాటక శాఖ ఎక్కడ? ఉత్తర వైపున, తిరుమల తిరుపతి కొండకు ఉత్తర వైపున కొండ కింద కేటాయించారు.
కొండ కింద
మామూలుగా ఫైవ్ స్టార్ హోటల్ అంటే ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయో మీకు తెలియదేం కాదు కదా. మరి కాబట్టి అలాంటి స్థలాన్ని ముఖ్యమంత్రి గారిని కోరి దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకొని
ఆ ప్లేస్లో
ఆ ప్లేస్లో అంత స్థలాన్ని పర్యాటక రంగానికి కేటాయించారు దక్షిణ వైపున.
టూరిజం శాఖ ఇస్తున్నారు. అవును, అది కూడా దక్షిణం వైపున, రోడ్డుకి అవతల పక్క.
అంటే ఇప్పుడు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పర్యాటక కేంద్రంగా భావించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పని భావించింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు
ఆధ్యాత్మిక కేంద్రాన్ని పర్యాటక కేంద్రం అనుకున్నారు వాళ్ళు.
అనుకుంటున్నా అనుకుని అక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి సంపదని ఏ విధంగా దోచుకోవాలని ఎలా చేయాలని చెప్పి చేశారు. ఉదాహరణకి మీకు శ్రీవాణి ట్రస్ట్ కింద పదివేల ఐదు వందలు పదివేల ఐదు వందలు ఒక్కో టికెట్కి వసూలు చేశారు. ఐదు వందలు మాత్రమే దేవదేవునికి ఇచ్చేసి పది వందల పదివేల రూపాయలు వేరే దానికి మళ్లించిన సందర్భం కూడా మనకు తెలుసు. ఇప్పుడు దాన్ని రద్దు చేశారు కదా, దానికి సంబంధించిన మొత్తం తిరుమల రావడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా.
అవును
రెండోది టూరిజం శాఖ ఆ రోజు ఐదు వందల రూపాయల టికెట్ని ఏ విధంగా అమ్ముకుంది శ్రీమతి రోజా వారు కావచ్చు, ఈ కరుణాకర్ రెడ్డి కావచ్చు, సుబ్బారెడ్డి కావచ్చు, ఏ విధంగా చేశారో చూసిన తర్వాత దాన్ని రద్దు చేసిన వ్యక్తి బిఆర్ నాయుడు గారు.
అవును,
ఇన్ని జరుగుతూ ఉంటే, ఇన్ని అంశాలు బయటికి తీసుకొస్తా ఉంటే, ఇదే కరుణాకర్ రెడ్డి వాళ్ళ బంధువు గోమాతల సంరక్షణ కార్యక్రమంలో గోశాల నిర్వహణగా ఉండి ఎన్ని అవినీతి చేశారో, ఎన్ని గోమాతలను చనిపోవడానికి కారకుడయ్యారో ఎన్ని వెలికి తీస్తున్నారు ఈరోజు.
పైగా వాళ్ళే ఇక్కడ గోవులు చనిపోయాయి టీడీ.
ఆ పాత చిత్రాలు, వయసు మళ్ళిన వాటిని అప్పుడు కూడా ఏం జరిగింది, నాసిరకమైన దాణా విజిలెన్స్ రిపోర్ట్ లో కూడా ఉంది కదా, నాసిరకం దాణా వాడి కక్కుర్తి పడి ఆ డబ్బులు అసలు అయినా బిఆర్ నాయుడు గారు ఒక మాట అన్నారు, ఎక్కడో గ్రామ స్థాయిలో ఉండి కూలీ నాలీ చేసుకుని రెక్కల కష్టంతో వచ్చిన డబ్బుల్ని దాచిపెట్టుకొని దేవదేవునికి ఇవ్వాలని చెప్పి ముడుపులు కట్టుకొని వచ్చి ఆ ముడుపులు హుండీలో వేస్తే ఆ డబ్బులు కక్కుర్తి పడ్డవాడు మనిషేనా అని అడిగాడు. మరి దానికి వీళ్ళు సమాధానం ఏం చెబుతారు? ఈరోజు ఇక్కడ అవినీతి, ఏం అవినీతి జరిగింది, ఎక్కడ అవినీతి జరిగింది? నీకు పర్యాటక రంగానికి కేటాయించినటువంటి స్థలంలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తీసుకొని దానికి పర్యాటక రంగానికి కేటాయిస్తే అది అవినీత? వేల కోట్ల రూపాయల అవినీత? ఎక్కడి నుంచి అవినీతి? నువ్వు చేసింది అవినీతి. నువ్వు నువ్వు చేసినటువంటి నీ సొంతమైనటువంటి నీ కొడుకు నువ్వు కలిసి చేసినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి నాలుగు కిలోమీటర్ల దూరంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన డబ్బుల్ని రహదారుల కోసం కేటాయించుకున్నావే, అది అవినీతి.
నీ రియల్ ఎస్టేట్ భూములకి రహదారులు వేసుకున్నాను
ఆ రహదారి వేసుకున్నాడు, అది అవినీతి. రెండోది, నువ్వు రోజుకి రోజుకి ఎన్ని వేల టిక్కెట్లు అమ్మావో లెక్కలు ఉన్నాయి కదా ఈరోజు, దాన్ని అవినీతి అంటారు. మరి ఆ రోజు ఇష్టారీతిగా మాట్లాడావు,
అంటే నేను ఏమంటానండి సార్, ఇది ఇది కావాలని హిందువుల మీద చేస్తున్న దాడా అంటే ఏం చెప్తారు?
నిస్సందేహంగా అదే చెప్తున్నా, అదే చెప్పబోతున్నాను నేను. వీళ్ళు కావాలని చెప్పని ఆ పవిత్రతను దెబ్బతీయాలని చెప్పని వాళ్ళు అనుకున్నారు. క్రైస్తవ మతం క్రైస్తవ మత ప్రబోధకుల్ని పైకి పంపించి క్రైస్తవ మతస్థులను ఉద్యోగస్తులుగా చేర్పించేసి అన్యమత ప్రచారం చేయించేసి హిందువులు రాకుండా చేసేసి తిరుమల కొండను అపవిత్రంగా చేసేసి నిత్యాన్నదానాన్ని కూడా సరైన భోజనం పెట్టకుండా అక్కడ కూడా నాసిరకం భోజనం పెట్టేసి భక్తులకి కోపం వచ్చే విధంగా చేసేసి తిరుమల రాకుండా చేయాలని చెప్పని విశ్వ ప్రయత్నం చేశారు వీళ్ళందరూ కలిసి.
లడ్డూలో నెయ్యిలో కల్తీ చేసి
ఆ ఇక అది మరీ దారుణం. ఆ నీకు మామూలుగా దేవదేవునికి వచ్చేసరికి అక్కడ సంబంధించింది నాణ్యత చూస్తారా, ఇలా కమిషన్ గురించి చూస్తారా? ఇలా కమిషన్ గురించి చూశారు, నాణ్యతని నాశనం చేశారు.
మీలాంటి వాళ్ళు కమిషన్ అంటున్నారు కానీ నేను కమిషన్ కూడా అనుకోను. ఏదో మీరు ఇందాకన్నారు చూసారు, జనం రాకుండా చేయాలి, పవిత్ర దెబ్బతీయాలి, దానికోసం చేసిన కుట్రేమో అనుకుంటున్నాను.
అవును, నిస్సందేహంగా అందులో అనుమానమే లేదు. దాన్ని ఈరోజు సమర్థవంతంగా బిఆర్ నాయుడు గారు ప్రక్షాళన చేసే దిశతో పాటు వీళ్ళు చేసిన అవినీతిని బయట పెడుతున్నాడు కాబట్టి కావాలని చెప్పని ఆయన మీద తిరుమల తిరుపతి నిన్న ఆయన ఒక మాట అన్నాడు. ఏది సాక్షి దినపత్రిక మీద పరువు నష్టం దావా చేశాడు కదా ప్రసార మాధ్యమం మీద కదా, దాని మీద తిరుమల దేవ దేవస్థానానికి రావాలి ఆ డబ్బులు, ఆయన కోసమే లేదుగా.
చేయలేదు, టీడీడీగా డబ్బులు పోవాలని చెప్పారు.
ఆ ఈరోజు ఆయన ప్రతి రూపాయి ఆయన సొంత వాహనం, ఆ డీజిల్ ఆయనది, ఆయన అన్నీ కూడా సొంతంగా వాడుకొని అక్కడ వాడుకుంటూ దేవదేవునికి సేవ చేయాలని వచ్చాడు. మీరు భక్షించాలని వచ్చారు, అపవిత్రం చేయాలని వచ్చారు, రెండు కొండలు చాలు మిగిలిన ఐదు కొండలు కొట్టేయాలని వచ్చారు. దేవుడు చూసుకున్నాడు, ప్రకృతి చూసుకుంది. ఈరోజు ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఈ రోజు కూడా అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వటం మాత్రం ఈ కూటమి ప్రభుత్వం తప్పనైతే నేను చెప్పగలను. ఇన్నిసార్లు ఇన్ని కుంభకోణాలు చేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆలస్యం చేసేసి అతని మీద చర్యలు తీసుకోకపోవడం మాత్రం నిస్సందేహంగా కూటమి పొరపాటునైతే మాత్రం నేను చెప్పగలను.
Thanks.